Praise the lord. పరిశుద్ధుడు మన దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున ఉపవాస వాక్యమునకు ప్రతి ఒక్కరికి దేవుని పేరిట ప్రైజ్ the lord వందనాలు. దేవుడు ఎవరికైనా దేవుడే, ఎవరికైనా. మనం వింటా ఉన్నది, చూస్తా ఉన్నది పరిశుద్ధ గ్రంథంలో ఒకానొక సందర్భంలో దేవుడు ఇశ్రాయేలీయులకు మాత్రమే దేవుడుగా కనపరుచుకొని అదే సందర్భంలో, ఆ ఒక్క సందర్భంలోనే నేను మీకు మాత్రమే దేవుడునని చెప్తా ఏదో హింట్ ఇచ్చిండు అని అంటారు కదా, హింట్ ఇచ్చిండు అని చెప్పినాను అంటే ఒక చిన్న క్లూ అని అంటారు కదా, అట్లాగా అదే రోజుల్లో ఆ సందర్భంలోనే దేవుడు ఇశ్రాయేలీల ప్రజలతోటి నేను సమస్త మనుషులకి దేవుడిని అని చెప్తా ఉంటాడు. తొందరగా అర్థం కాదు తొందరగా. ఆ విషయాన్ని యేసు ప్రభు వచ్చినప్పుడు చెప్తా ఉంటే పండితులైనటువంటి వాళ్ళు కూడా, బైబిల్ పండితులైనటువంటి వాళ్ళు కూడా అర్థం చేసుకోలేకపోతారు. లేఖనం చెప్తా ఉన్నది యిర్మీయా గ్రంథము, ఈరోజు మన వాక్య ధ్యానము 32వ అధ్యాయము 27వ వచనం. నేను యెహోవాను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనదేదైనా నుండునా? దేవుడు కాబట్టి అసాధ్యమైనది అనేది ఏది కూడా ఉండదు. ఆ విషయాన్ని పక్కకు పెడితే ఈరోజు మన వాక్యము దేవుడు సర్వ శరీరులకు దేవుడు, సర్వ శరీరులకు, చిన్నలు పెద్దలు, వీళ్ళు వాళ్ళు అని కాకుండా అందరూ ఆయన ముందు నిలబడితే నా ప్రజలని హక్కులు చేర్చుకునేటువంటి దేవుడు. పాపము ఉన్న సందర్భంలో కూడా, పాపము ఉన్న సందర్భంలో కూడా తీసి విసిరేసినటువంటి దాఖలాలు లేవు. పాపాన్ని బట్టి శిక్ష అనుభవించారే కానీ పూర్తిగా పూర్తిగా అని విసిరేసినటువంటి దాఖలాలు లేవు. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఈయన మాత్రమే సర్వ శరీరులకు దేవుడు అని చెప్పుకుంటా ఉండు.
ఎలాగో చూద్దాం. సంఖ్యాకాండం 12వ అధ్యాయంలో ఒక చిన్న ఇన్సిడెంట్ జరుగుతుంది. ఏందయ్యా అంటే, దేవుని సేవకుడైనటువంటి మోషే దేవుని దగ్గరికి పోవటం, దేవుని విషయాలన్నీ దేవుని ప్రజలకు చెప్పటం, ఇలాగ చేస్తూ ఉంటే ఈ సేవకుణ్ణి చేసినటువంటి తోడబుట్టిన వాళ్ళు, ఆహా ఆహా వీడు వీడు మా వెనక పుట్టినోడు వీడు, మా వెనక పుట్టినోడు వీడు, మేము మూతి దొడితే మేము ముడ్డి కడిగితే మా చేత చేపించుకున్నోడు వీడు, వీనికేం తెలుసు, వీనికేం తెలుసు అని తోడబుట్టిన వాళ్ళు దేవుని శక్తిని గ్రహించక పొరబడతారు. పొరబడి అవివేకంతో వీడేంది మా వెనక పుట్టినోడు వీడు, వీనికి మించి మేము అని అవివేకంతో అహంకారంతో తిరుగుబాటు చేస్తారు. చేస్తే దేవుడు ఉగ్రుడయ్యి శపించి ఒక వారం రోజులు దేవుని సమాజంలోనికి రానియ్యడు, దేవుని ప్రజల మధ్యలోకి వాళ్ళని రానివ్వడు. రానివ్వకపోయాలకే అక్కడ ఏం జరుగుతుందంటే, పూర్తి ఆరోగ్యంతో ఉన్నటువంటి ఆ మోషే అక్క, మోషే సహోదరి అని ఉంటుంది. అక్కో చెల్లో మనకు తెలియదు కానీ సహోదరి అని ఉంటుంది, బహుశా అక్కే కావచ్చు. మోషే అక్క ఈ మోషే మీదకి తిరగబడినందుకు పూర్తి ఆరోగ్యంతో ఉన్న ఆమెనే కుష్టు వ్యాధి ఉన్నటువంటి ఒక మనుషుడు ఎలాగుంటాడో అలాగా అయిపోతుంది. కళ్ళతో చూస్తూ ఉండగానే అలాగ మారిపోతుంది. మారిపోయిన తర్వాత దేవుడు అంటాడు, ఇష్టానుసారంగా దేవుని సన్నిధిలో మాట్లాడితే కుదరదు, జరగదు. అటువంటివన్నీ కూడా ఆయన సన్నిధిలో నడవవు. ఆయన చిత్తము, ఆయన మాట మాత్రమే సాగుతుంది దేవుని సన్నిధిలో, మరి ఏది కూడా సాగదు అని చెప్పి ఆ మిర్యాముని వారం రోజుల్లో దేవుని సమాజంలోనికి రాకుండా కుష్టు వ్యాధితోటి మొత్తుతుడు.
మరి లేఖనంలో సమస్త శరీరులకు దేవుడు అని చెప్పుకునే దేవుడు ఇక్కడ ఒక ఆమెని తీసి పక్కకు పెట్టిండు. ఇక వారం రోజులు దేవుడు ఆమెకి దేవుడుగా లేడు. వారం రోజులే. ఆ వారం రోజులు దేవుని ప్రజలు ఏమైపోయారంటే అలాగా ఆగిపోయారు, అలాగా ఆగిపోయారు. ఇక వాళ్ళు అడుగు తీసి ముందుకేద్దామంటే ఏ విషయం కూడా ఏ దేవుని దగ్గర నుంచి బయటికి రాలే. ఎందుకంటే అక్కడ దేవుని మనుషుల మధ్యలో దేవుని సన్నిధి అనేది లేకుండా పోయింది. అదొకటి. దూరమైనటువంటి దేవుని ఆ మనిషిని తిరిగి మళ్ళా దేవుని ప్రజల్లోకి చేర్చుకోవాలి. మరి దేవుడు కదా, విసిరేస్తే మళ్ళా తీసుకోవాలి కదా. అదే చెప్తా ఉన్నాడు. 12వ అధ్యాయంలో, నిర్గమకాండము 12వ అధ్యాయము 15 వచనం. కాబట్టి మిర్యాము 7 దినములు పాళెము వెలుపలనే గడిపెను. మిర్యాము మరల చేర్చబడు వరకు జనులు ముందుకు సాగరైరి. ఆమె వచ్చి ఈ ప్రజలతో కలిస్తేనే దేవుని సేన ముందుకు పోవటానికి అవకాశం లేదు. దేవుడు ముందుకు పోవట్లే. చూడండి ఒకసారి దేవుని కృప. కోపంతో విసిరేసిండు. ఆమె చేరేంత వరకు ముందుకు దేవుని అడుగు పడట్లే. ఆమేన్. ఎంత చిత్రం చూడండి. దేవుడే తీసి పక్కకు పెట్టిండు. మరి పక్కకు పెడితే దేవునికి విరోధం అయితే పోని, పోతే పోయింది. ఇష్టం వచ్చినట్టు నోటికి ఏదో నోట్లో నాలుగుకి సరిపోయినంత బలాన్ని పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కుదురుతుంది అని చెప్పి అనుకున్నది. నోట్లో నాలుగుకి సరిపోయినంత బలాన్ని పెట్టి ఆడిక ఆట ఆడని చెప్పనని చూసింది. ఇప్పుడు కాళ్ళు చేతులు చచ్చుబడిపోయి దూరంగా మూల కూర్చున్నది. ఇష్టం వచ్చినట్లు చేయాలని చూస్తే అట్లాగనే జరుగుతుంది అని అనుకొని దేవుడు ముందుకు పోవచ్చు, కానీ పోలే. దేవుని పాదం ముందుకు పడదు, మళ్ళా రావాల. దేవుని ప్రజలు ఆయన సన్నిధికి వచ్చి ఉంటేనే పాపం చేసిన తర్వాత అయినా సరే పాపంలో ఉన్నారు, ఉన్నంత మాత్రాన పోండి పోండి, బర్రెల తోలినట్టు గొర్రెల తోలినట్టు ఆ భయపెట్టించి ఎక్కడో దూరంగా పోయిన తర్వాత ఆ పోయినా పోయినా అని చూసుకొని కనపడకుండా తప్పించుకొని పోయేటువంటి దేవుడైతే కాదు. తిరిగి ఆమె వచ్చేంత వరకు దేవుని అడుగు ముందుకు పట్టల. ఎందుకు పడుతుంది? ఆయన పాపం చేసినా సరే మన దేవుడు. మన పాపం మన మీద ఉన్నప్పుడే మనకింకా దేవుడుగా ఉంటాడు. ఆమె వచ్చిన తర్వాతనే దేవుడు ముందుకు పోయిండు. Praise the lord. మహాదేవుడు వదిలిపెట్టడు. పాపం ఉన్నా సరే ఆ పాపము పరిహరించబడేంత వరకు నిలబడిపోతాడు. చేతులు వెనక పెట్టుకొని, ముందు పెట్టుకొని ఏమైనా పని చేద్దామంటే ఏం చేస్తాడు? ఆయన ప్రజలు లేరు, ఆయన ప్రజలు ఆయనతో పాటు లేరు. లేనప్పుడు ఆయన ఏం చేస్తాడు? చేతులు వెనక పెట్టుకొని మళ్ళీ ఇప్పుడు వస్తారా వీళ్ళు, వీళ్ళ పాపం ఎప్పుడు పరిహరించబడుతుందా అని వాళ్ళ కోసమే, ఆ అక్క కోసం ఎదురు చూస్తా ఉన్నాడు. ఆ అక్క వచ్చి వీళ్ళతో కలిసేదాకా దేవుడు వాళ్ళకు ఒక మాట చెప్పింది లేదు, వాళ్ళు ముందుకు ఒక అడుగు వేసింది లేదు, వాళ్ళ ఆలోచనలు కూడా ముందుకు పోవాలి. తీరిగ్గా కూర్చున్నారు. ఇక ఆమె రావాలా, వీళ్ళు పోవాలా. Praise the lord. పరిశుద్ధుడు సమస్త శరీరులకు దేవుడు, సమస్త శరీరులకు మన మహాదేవుని యందు ఈ రకమైనటువంటి స్వభావము ఉంటే తీసివేసుకొని కొనసాగించబడేటువంటి విశ్వాసాన్ని, కొనసాగించబడవలసినటువంటి జీవితాలను ఆపు చేసుకోకుండా, శపించబడేటువంటి స్థితిలో ఉండకుండా కొనసాగించుకుందాం. ఆయన కృప చూపే మార్గాన్ని సరళము చేసే దేవుడు. ఆమేన్. ఈ ఉపవాస వాక్యాన్ని దేవుడు ఆయన పరిశుద్ధత యందు దీవించును గాక. మరొక మారు మీ జీవితాల్లో ఈ రకమైనటువంటి స్థితి ఉంటే తిరుగుబాటు ధోరణి తీసి పక్క పెడదాం. మన వెనుకున్నవాడు కావచ్చు, దేవుని కృప ఉన్నది. మన వెనకోడైనా మన ముందోడైనా వాళ్ళకంతటి కృప ఉన్నది. ఏం చేద్దాం? ఏం చేయనీకి లేదు. ఆ కృపని మనం పొందుకునేటట్లుగా మన ప్రవర్తన సరి చేసుకుంటే అంతకు మించిన కృప మనకు వస్తుంది. కాబట్టి ఈ తిరుగుబాటు ధోరణిని విడిచిపెడదాం. దేవుడు మన దేవుడు అన్ని విషయాలలో మనల్ని దీవించును గాక. ప్రార్థించుకుందాం.
పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలం నందు చక్కని వర్తమానము, శ్రేష్టమైనటువంటి గొప్ప వాక్యమును బయలుపరిచినందుకు మీకు స్తోత్రములను చెల్లించి ప్రార్థిస్తూ ఉండగా, ఈ తిరుగుబాటు స్వభావమును తండ్రి తీసివేసి నీ పరిశుద్ధత యందు నిలకడగా నిలిచి మా జీవితాలకు ఒక ధన్యతను కలగచేయమని నీ పాదముల చెంత చేరినటువంటి ఈ పరిచర్యలోని ప్రతి ఒక్క సహోదరుడిని సహోదరిని ఈ ఉదయకాలం నందు దర్శించి వారి హృదయాలను తేలికపరిచి వారికి ఉన్నటువంటి సమస్యలను తీర్చి ఈ మందిరంను అయ్యా ఆశీర్వదించండి. ఈ పరిచర్యని వ్యర్థముగా పోనీయక నూరంతల ఫలము చేత దీవించండి. ఈ ప్రయాసని తండ్రి మీ కనుచూపులో పరిపూర్ణుడా అయా శ్రేష్టమైనటువంటి ప్రయాసగా మీరు అయా లెక్కించి దీవించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని ఉన్నతమైన కరుణాహస్తము మనకు తోడయ్యుండి మనలను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.